Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం నూతన తహసీల్దార్గా ఉప్రే జ్యోత్స్న పదవి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా కార్యాలయ సిబ్బంది పుష్పగుచ్చాలు అందజేసి నూతన తహసీల్దార్కి శుభాకాంక్షలు తెలిపారు. స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో డివిజనల్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్గా పనిచేస్తున్న జ్యోత్స్న బదిలీపై తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టారు.
ఇవాళ ఆర్డి తహసీల్దార్ బెల్లంపల్లిగా నేను చార్జ్ తీసుకున్నాను. ఎర్లియర్ డిఈఓ బెల్లంపల్లి పోస్ట్ మీద నేను ఫస్ట్ ఆగస్ట్లో జాయిన్ అయినాను. సో తహసీల్దార్ కలెక్టర్ గారు నాకు తహసీల్దార్ బెల్లంపల్లిగా ట్రాన్స్ఫర్ చేశారు. సో అకార్డింగ్లీ నేను ఇవాళ చార్జ్ తీసుకున్నాను. సో డెఫినెట్లీ నేను పబ్లిక్లో అందుబాటులో ఉంటాను. అండ్ ఎన్క్రోచ్మెంట్స్ నా టాప్ ప్రియారిటీ ఉంటుంది. అండ్ ఏ పిటిషనర్కి కూడా ఏ సఫరింగ్ లేకుండా చూసుకుంటాను. నా హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ నా తరఫు నుంచి నేను మీకు ఇస్తున్నాను. Thank you.